హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం అరకు ఈ ఏజెన్సీ సైడ్ ఎంత ఫేమస్ అయిన బొంగులో బిర్యానీ మళ్ళీ బొంగులో చికెన్ ప్రిపరేషన్ అయితే చూద్దాం. ఫస్ట్గా అయితే దానికి సరైన బొంగులను అయితే చూసుకోవాలి. ఇవి మన దగ్గర ఎక్కడ దొరకవు, ఏజెన్సీలోనే దొరుకుతాయి. మోస్ట్లీ ఆ సైడ్ వెళ్ళినప్పుడు చూడండి తీసుకోవడానికి. ఫస్ట్ అయితే మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్లో అంటే లైక్ మనం బిర్యానీకి ఏ విధంగా అయితే చికెన్ మ్యారినేట్ చేసుకుంటాం, ఈ బొంగులో చికెన్కి ఆల్మోస్ట్ అంతే ప్రాసెస్ ఉంటుంది. దీనికి మళ్ళీ కొత్తగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మోస్ట్లీ ఏంటంటే చికెన్ నా బొంగు సైజ్ బట్టి ఒక్కొక్కసారి టూ కేజీస్ బొంగు ఉండొచ్చు, ఒక వన్ కేజీ బొంగు ఉండొచ్చు. హాఫ్ కేజీ బొంగు అయితే మోస్ట్లీ మీరు కర్రీ చేయడానికి ప్రిఫర్ చేయండి. ఓకే, that's it, అంతే. Next one glass of water వేసుకుంటారు ఒక హాఫ్ కేజీ రైస్లో అలా, ఎందుకంటే బొంగు నుంచి మోస్ట్లీ వాటర్ వస్తుంది. మెయిన్ అన్నిటికి మెయిన్ ఏంటంటే మంట మెయిన్ అనమాట. మంచి సరైన కట్టలు పెట్టి నీట్గా ఈ బ్రిక్స్ ఇవన్నీ, బ్రిక్స్ అయితే బ్రిక్స్, లేదంటే మీరు వుడ్స్తో అరేంజ్మెంట్ చేస్తారంటే వుడ్ వుడ్లతో అరేంజ్మెంట్ చేయండి, లేదంటే ఐరన్తో పెడతానంటే ఐరన్ గ్రిల్ పెట్టైనా చేసుకోవచ్చు. అంటే నేనంటే ఈ సైడ్ పెట్టాను, అంటే ఒక సైడ్ హైట్గా ఉండాలి, ఎత్తులో ఉండాలి, ఒక సైడ్ డౌన్ ఉండాలి. ఎందుకంటే ఇది ఫైర్ తగిలి బాగా ఉడికినప్పుడు అది అలా రెండు సమానంగా ఉన్నాయంటే బోత్ సైడ్స్ అది ఆటోమేటిక్గా కిందన పడి పాడైపోద్ది అనమాట, బయటకు వచ్చేద్ది. సో నేను ఎలా చేశాను. వీటికి అడ్డుగా ఏంటంటే అరిటాకులు కానీ, కొంతమంది అల్యూమినియం ఫాయిల్ పెడతారు, బట్ అంత హెల్త్కి అంత మంచిది కాదు. మోస్ట్లీ అరిటాకులు ఉంటే అరిటాకులు ప్రిఫర్ చేయండి, హెల్త్కి కూడా మంచిది. ఎందుకంటే దీని నుండి వచ్చే లిక్విడ్ అండ్ నెక్స్ట్ ఈ బొంగు నుంచి వచ్చే లిక్విడ్ చాలా మంచిది, ఒక ఆర్గానిక్ వేలో ఉంటుంది. ఓకే, మన అయితే ప్రిపేర్ అయిపోయే బొంగులు ఇంక ఎలాగ ఖాళీ అంతవరకు ఉండాలి. చూసారు కదా ఎలాగైతే బాగా కాలిన బీటలు వచ్చాయో అలాగే బొంగు మొత్తం అయ్యే వరకు ఉంచి నెక్స్ట్ ఈ అరిటాకు కలర్ కూడా చూడండి ఒక టైప్లో అయిపోయింది. అయిపోయాక తీసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చేశాను, చాలా బాగుంది. కొంచెంసేపు చల్లారనివ్వండి, చల్లారనివ్వక బాగా వస్తుంది. Okay, please subscribe.